Welcome to 100 TV. Telangana రాష్ట్రంలో రాజకీయాలు వేడెక్కుతున్నాయంటే ఎస్ అనే చెప్పుకోవాలి. ప్రస్తుతం kcr గారి పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఏదైతే గట్టి షాక్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది, congress నేతలు లబోదిబోమంటున్నట్టుగా తెలుస్తున్నాయి. అయితే దానికి సంబంధించి ఆ వార్తల వెనుక విషయాల గురించి మనతో మాట్లాడడానికి political journalist, senior analyst Jagadev గారు ఉన్నారు. సార్తో మాట్లాడతాం. నమస్తే అండి.
నమస్తే.
సో kcr గారి party, I mean BRS party లేకపోతే టీఆర్ఎస్ పార్టీ గట్టి షాక్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. congress నేతలు లబోదిబోం అంటున్నారు. అంటే ఏం జరిగింది? లేకపోతే ఏమైనా కొత్త ప్లాన్ వేసారా? లేకపోతే ఆల్రెడీ ఏమైనా ప్లాన్లోకి ఆల్రెడీ దిగారా?
అంటే గట్టి షాక్ ఇచ్చారంటే ఎవరికి షాక్ ఇచ్చారని మీ ఉద్దేశం?
congress నేతలకి గట్టి షాక్ ఇచ్చినట్టు తెలుస్తుంది.
తినే షాక్ అని కాదు, kcr గారు ఆల్మోస్ట్ ఆల్ 6 నెలల తర్వాత ఎప్పుడో మరలా మీడియా ముందుకు రావడం, ఆయన ఏది జనరల్గా మంచి వక్త, ఎస్, మంచి
వక్త, రాజకీయ నేత, ఏదైనా పోరాట యోధుడు, ఏదైనా అన్నింటిలోనూ గొప్పే.
గొప్పే ఉంటాడు. ఆయన మాట తీరు కూడా, ఆయన యాక్సెంట్ అది కాసేపు అలాగా మనం ఛానల్ మార్చాలనిపించింది ఆయన మాట్లాడుతున్నంతసేపు. చరిష్మా ఉంది ఆయనలో. సో ఎట్టకేలకు ఆయన బయటకు వచ్చారు, మాట్లాడారు. మనం కొడితే తెలిసిందే కదా, గట్టిగా తగులుతుంది, ఇలా అలా ఉండదు అన్నట్టుగా. తర్వాత ఏదో పదజాలం కూడా వాడారు, ఈ దరిద్రులకి నడిపియడం రాదో, వీళ్ళకి వీళ్ళు ఎంతేనే అన్నట్టుగా ఏదో సంథింగ్ అలాంటి పదమే వాడారు. దీని మీద అసలు యాక్చువల్గా మొన్న అనుకోకుండా congress సోషల్ మీడియాలో ఒక పోల్ నిర్వహించింది. అంటే ఫామ్ హౌస్ పరిపాలన కావాలా, ప్రజల వద్ద పరిపాలన కావాలా అన్నట్టుగా నడిపించారు. సో దాంట్లో భాగంగా ఫామ్ హౌస్ పరిపాలనే కావాలి అని ఒక 67% మంది, ప్రజల వద్దకు పరిపాలన కావాలని 33% మంది కోరుకున్నట్టుగా ఆ సర్వేలో ఆ పోల్స్ వచ్చాయంట. అది ఇప్పుడు వీళ్ళు దాన్ని బీఆర్ఎస్ వాళ్ళు ఎట్లా సంకలు గుద్దుకుంటున్నారంటే, అరే మీ పార్టీ నడుస్తుంది, మీ పార్టీ వచ్చి సంవత్సరం అయిందో లేదో అప్పుడే మిమ్మల్ని విసిగిపోతున్నారు, మీరు దిగిపోవాలనుకుంటున్నారు, kcr ప్రభుత్వమే రావాలనుకుంటున్నారు అన్నట్టుగా బీఆర్ఎస్ నాయకులు kcr గారు అదే మాట్లాడుతున్నారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, congress ప్రభుత్వం నుండి congress సోషల్ మీడియాలో ఉన్నవాళ్ళు జనరల్గా ఏ ఛానల్కి ఆ ఛానల్కి సంబంధించిన ఫేవర్గా ఉండేవాళ్ళు కార్యకర్తలే ఎక్కువగా దాన్ని సబ్స్క్రైబ్ చేస్తారు కదా. మరి congress ఇచ్చిన సోషల్ మీడియా వేదికగా ఇచ్చిన ఆ పిలుపులో congress వాళ్ళే కదా ఎక్కువగా ఉండేది. మరి ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళకి ఫేవర్గా వచ్చిందని ఎలా అనుకోవాలి? దీన్ని ఎలా నమ్మాలి? అంటే ఇక నాకు
అంటే వ్యతిరేకత at the first stage in their own party, own house, అంతే కదా.
అలా కాదు, నాకు ఇక్కడ వచ్చే డౌట్ ఏంటంటే, నిజంగా congress ఆ ఎగ్జిట్ పోల్ నిర్వహిస్తే కనుక congress కే 33% వచ్చేలాగా ఉంటే కనుక congress కి ఫేవర్గా, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఛానల్ ఎక్కువ పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే కదా సబ్స్క్రైబ్ చేసేది, అలాగే వాళ్ళే చేస్తారు.
అదే అవునవునవును, వాళ్ళ పార్టీ వాళ్ళు ఎవరైతే వాళ్ళది.
మరి ఇక్కడ బీఆర్ఎస్కి వచ్చిందంటే కారణం ఏంటి? ఆ ఎగ్జిట్ పోల్ కూడా congress ముసుగులో బీఆర్ఎస్ వాళ్ళు ఎవరైనా నడిపించారా, బీజేపీ వాళ్ళు ఎవరైనా నడిపించారా, వాళ్ళకి బదనాం చేయడానికి, congress ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి ఇలా చేశారా అనే ఆలోచన కూడా ఒకటి ఉంది నాకు వచ్చిన ఐడియా ఇది.
అచ్చా, ఓకే ఓకే ఓకే.
ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ గారు పొలిటికల్ స్ట్రాటజిక్ మేనేజర్గా, పొలిటికల్ స్ట్రాటజిక్ పర్సన్గా ఉన్నప్పుడు ఆయన అన్ని ఇలాంటివి స్ట్రాటజీలో ప్లే చేసేవాడు. సొంత పార్టీలో ఉంటే వాళ్ళ నుంచి వాళ్ళకే విసురులు వేసి మళ్ళీ వాళ్ళకే ఫేవర్గా వచ్చి వాళ్ళే అవతల వైపు పార్టీ వాళ్ళకి వీళ్ళు కొంతమంది క్రియేట్ చేసి వాళ్ళతో వీళ్ళకి సెటైర్లు వేయించి వీళ్ళు మళ్ళీ వాళ్ళకి వేసారన్నట్టుగా. అంటే మీకు అర్థమవుతుందా? భారతంలో శకుని పాత్ర లాంటిది. భారతంలో శకుని ఎట్లా చేశారు? దుర్యోధన వైపు ఫేవర్గా ఉంటాడు, దుర్యోధనునికి పతనం అయ్యేలా చూస్తుంటాడు. ఎప్పుడు పతనం అవుతాడు? పాండవులను రెచ్చగొడితే కదా యుద్ధానికి వస్తారు, అప్పుడు దుర్యోధన పతనం చూడొచ్చు కదా. అట్లా దుర్యోధన వైపు ఉంటూనే దుర్యోధనుని బాగా ఇది చేసి పాండవుల్ని రెచ్చగొట్టేలా చేస్తాడనమాట. సో అట్లా ఇక్కడ కూడా బీఆర్ఎస్ కానీ బీజేపీ వాళ్ళు కానీ అట్లా ఏమైనా చేసుండొచ్చా అని నాకు ఒక డౌట్ ఉంది. Maybe there is a chance. అయితే ఇక్కడ బీఆర్ఎస్ congress ఈ విధంగా మాటల యుద్ధంతో కొట్టుకుంటుంటే మధ్యలో లబ్ధి పొందేది బీజేపీ. ఎందుకంటే అటువైపు ఢిల్లీలో ఎలక్షన్స్ రేపు 5వ తేదీన 6వ తేదీన ఉన్నాయి. సరిగ్గా ఈ ఎగ్జిట్ పోల్ ఏదైతే సరదాగా congress సోషల్ మీడియాలో నిర్వహించారో దీనికి ఎగ్జిట్ పోల్ congress కి వ్యతిరేకంగా ఎక్కువ రావడం వల్ల బీజేపీ వాళ్ళు దీన్ని తీసుకుని అక్కడ వాడేస్తున్నారు ఆల్రెడీ. చూసారా congress ఎందుకు ఓడిపోయిందో ఇప్పటికైనా మీకు అర్థమైందా? యూపీఏ గవర్నమెంట్ అందుకే ఫామ్ చేయలేకపోయింది. ఆల్రెడీ congress పరిపాలిత ప్రాంతమైన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇదే ఆ ప్రజల అభిప్రాయం, congress ఎక్కడ ఉన్నా ఇలాగే ఉంటుందని చెప్పి ఆల్రెడీ ఢిల్లీ ఎన్నికల ప్రచారంలో బీజేపీ వాడేసుకుంది. అసలు congress కి ఇలాంటి థాట్ వచ్చేలా చేశారా, లేదా congress మీద పడక, లేదంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిని ఆ గద్దె నుంచి దించాలనే ఆలోచనతో అందులో ఒక వర్గం ఇలా చేశారా, లేదా మన ప్రశాంత్ కిషోర్ గారి స్ట్రాటజీ లాగా బయట వర్గమే అందులో congress వాళ్ళలాగా బిహేవ్ చేసి ఇలా బయటికి చేస్తున్నారా, మేకవన్నే పులిలాగా మేక పులితోలు కప్పుకున్నట్టుగా బీఆర్ఎస్ లో కానీ బీజేపీ వాళ్ళు కానీ లేదా వేరే ఇతర పార్టీ వాళ్ళు కానీ congress వాళ్ళే పోల్ నిర్వహించినట్టుగా దానికి బీఆర్ఎస్కే ఫేవర్గా వచ్చినట్టుగా చేశారేమో. బీఆర్ఎస్కి ఫేవర్గా వచ్చినట్టు చేసేదంటే ఎవరు చేస్తారు? బీజేపీ వాళ్ళు అయితే చేయరుగా. సో ఖచ్చితంగా బీఆర్ఎస్ వాళ్ళే ఈ విధమైన ఒక చేశారేమో అనిపిస్తుంది. మరి దానికి kcr గారు కూడా ప్రెస్ మీట్లో అంటే చాలా రోజుల తర్వాత మీడియా ముఖంగా మాట్లాడింది అంటే మనం కొడితే ఇలాగలా ఉండదు, నెక్స్ట్ వస్తా లెక్కలు దెబ్బ ఖచ్చితంగా పోరాడాల్సిందే. నేను ఎప్పుడో గతం చెప్పాడు అనమాట. నేను ఏంటది 2001కి ముందు ఘటన, ఇక్కడ వికారాబాదు వైపు వెళ్ళినప్పుడు, తర్వాత నారాయణఖేడ్ వెళ్ళినప్పుడు అక్కడ అందరూ ఆంధ్రుల భూములే ఉన్నాయి. సో అప్పుడు నాకు ఆ ఆలోచన వచ్చింది, అందుకే ఉద్యమం పెట్టాను, ఉద్యమంలో కూడా ఎంత చేశాము అని చెప్పి మనం మరలా ఉద్యమం మన కోసమే చేసుకోవాలి, మన తెలంగాణ మన పార్టీ పుట్టిందే దానికోసం, మనం పోరాడిందే దానికోసం, సాధించుకునే దానికోసం అని అన్నీ చెప్పారు. అయితే దానికి రేవంత్ రెడ్డి గారు కూడా మంచి కౌంటర్ ఇచ్చారు. ముందు ఫామ్ హౌస్లో ఉండడం కాదు, ముందు అసెంబ్లీకి వచ్చి రాబిడ్డ, అసెంబ్లీకి వచ్చి మాట్లాడు, వయసు మీద పడుతుంది కాబట్టి అలాంటి మాట్లాడుతున్నావు అని. అయితే నిన్న kcr గారు ఆద్యంతం మాట్లాడిన మాటల్లో చూస్తే ఎక్కడ కూడా తెలంగాణ కోసం అమరులైన వాళ్ళు, తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేసిన వాళ్ళ వల్ల దక్కిన భూమి అని మాత్రం ఎక్కడ ప్రస్తావించలే. అంతసేపు మనం తలుచుకుంటూ నేను కొడితే ఇలగలగా ఉండదు, మన సత్తా ఏంటో చూపిద్దాం, బీఆర్ఎస్ వల్లే తెలంగాణ వచ్చింది, బీఆర్ఎస్ఏ అందరినీ సమానంగా చూసింది, బీఆర్ఎస్నే కుల మత జాతి వివక్ష లేకుండా చూస్తుంది, బీఆర్ఎస్ వల్లే గత 10 ఏళ్ళ వల్లే అన్నీ ఇదయ్యింది, ఒక్కసారి భూమి రేట్లు అన్నీ పెరిగినాయి, వీళ్ళు మళ్ళీ దాన్ని తగ్గించేశారు, వాళ్ళు కూలగొట్టేశారు, తెలంగాణ ప్రతిష్టను దెబ్బతీశారు అన్నట్టుగా రకరకాలుగా మాట్లాడారు. సో మొత్తం మీద మళ్ళీ అసెంబ్లీ సమావేశాలకైతే kcr గారు బయటికి వస్తే బాగుంటుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు కూడా మాటకారే, ఈయన మాటకారే, ఇద్దరూ మంచి ఉద్దండులే. ఇప్పుడు ఇంతవరకు కేటీఆర్ గారే పాపం తన భుజస్కంధాల మీద మోసారని చెప్పాలి ఒక విధంగా. ఈయన kcr గారు మౌనంగా ఉండడం వల్ల హరీష్ రావు గారు, కేటీఆర్ గారే ప్రతి ఏదొచ్చినా డిఫెన్స్ ఆడడం, ఏదొచ్చినా మాట్లాడడం చేశారు. మరి ఇప్పుడు kcr గారు వచ్చారు కాబట్టి ఈ మాటల మాంత్రికుడు నిజంగా మరి మాటల గారడీ ఎలా చేస్తారో అనేది చూడాలి. సో రేవంత్ రెడ్డి గారికి కూడా ఇప్పుడు మంచి టాస్క్ ఈయన కానీ వస్తే, అంటే రాజకీయ సీనియర్
ఆల్రెడీ ఎలా ఉందంటే కుర్తిలో పడ్డ ఎలకలాగా అయింది పాపం రేవంత్ రెడ్డి గారి పరిస్థితి. సీనియర్లు పక్క నుంచి ప్రెజర్ వస్తుంది, సోనియమ్మ గారి దగ్గరికి పదే పదే వెళ్తున్నారు, ఆ సీటు గురించి మాట్లాడుతున్నారు. ఈ పక్క నుంచి ప్రజల నుంచి కొంచెం వ్యతిరేకత 100% ఉందనే చెప్పుకోవాలి. ఎందుకంటే సాక్ష్యాలు ప్రతి ఒక్కరు కూడా చూశారు, హైడ్రా పేరుతో ఎంత రోడ్డు పైకి వచ్చినటువంటి వాళ్ళు ఎలా ఉన్నారు ఏందనేది కూడా.
హైడ్రా ఒకటి, మన మూసి పరివాహక ప్రాంతం.
అండ్ మూసీ ప్రక్షాళన అని ఇంకా అది కాదు, ఇంకా చాలా వరకు ఉన్నాయి. సో అదొకటి, సో వ్యతిరేకత ఉంది.
అవును అవును.
ఈ పక్క నుంచి ఇప్పుడు కంప్లీట్గా ఏదైతే రాకూడదు అనుకో ఆ సెగ డైరెక్ట్గా ఇప్పుడు తగిలితే ఆబ్వియస్లీ
సో అంటే వీటితో పాటు మీరు అన్నట్టు వీటితో పాటు kcr గారు వస్తే అసలైన టాస్క్ ఇప్పుడు స్టార్ట్ అవుద్ది.
ఇప్పుడు ఛాలెంజ్ స్టార్ట్ అవుతుంది ఆయనకి. అసలు ఛాలెంజ్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది.
అండ్ మోర్ ఓవర్ ముందుకి పంచాయతీ ఎలక్షన్స్ ఒకటి ఉన్నాయి, అదొక టాస్క్ ఉంది.
పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్సీ ఏదో సంథింగ్ ఏదో ఉన్నాయి, అదొకటి అవి ఒకటి వస్తాయి.
అవును,
సో చూడాలి పాపం రేవంత్ రెడ్డి గారు ఎలా ధీటుగా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సీఎం అంటే ఏంటనేది చూపించాల్సిన టైం, ఎందుకంటే పీక్ స్టేజ్లో ఉన్నారు కాబట్టి డెఫినెట్గా ఆయన చేయగలరు.
ఎలా నెగ్గుకొస్తారో ఇప్పుడు అవుతుంది. నాయన కూడా చాలా మేధావే.
బట్ ఎలా చేస్తారనేది ప్రజల్ని మెప్పించే విధంగా చేస్తారా లేకపోతే ఆయన వరకు డిఫెండ్ చేసుకుంటూ తర్వాత ప్రజల్ని చూద్దామంటారు, చూద్దాం. So stay tune to 100 TV.
Thank you.
Bye.